శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ మర్మకాట, రచన చరణ్ పరిమి గారు. అలాగైతే నేను చెప్పినట్టు ఆ కాటాలో చేరు చివరిగా అన్నాడు నాన్న. అదిగో మళ్ళీ అదే మాట. అలాంటి పనులు నా వల్ల కాదు. పొలం అమ్మితే డబ్బులొస్తాయన్నావుగా, అవి కడితే నా గవర్నమెంట్ ఉద్యోగం పక్కాగా వస్తుంది. అరగంట నుంచి సాగుతున్న వాదనలో నేను నా మాట మీదే ఉన్నాను. ప్రభుత్వ ఉద్యోగం కోసమేగా ఐదారేళ్ల నుండి ఖాళీగా ఉన్నాను. ఎంతో కొంత ఇస్తేనే అక్కడ పనయ్యేది. సర్లే, తొందరగానే ఏర్పాటు చేద్దాం. ఈలోపు ఆ కాటాలో పంచేయి భారంగా నాన్న. కాటాలో పైడబ్బులు కూడా బానే వస్తాయంటగా నిన్ననే ఆ పెట్రోల్ బంక్ బాబునడిగితే చెప్పాడు ఆశగా అమ్మ. అదెలాగో ఏంటో నాకు అంతుబట్టలేదు. అదేమీ ప్రభుత్వ ఉద్యోగం కాదు కదా, చిన్నా చితకా పనికి చేతులు తడపడానికి. కాటాలో తూకాలేసి పద్దులు రాసేవాడికి పైడబ్బులేంటో అర్థం కాలేదు. కానీ ఆ మాటే నన్ను కాటావైపు లాగింది. అందులో చేరితే ఎంతో కొంత పోగేయవచ్చని అనిపించకపోలేదు. నేనలా గోర్లు కొరుక్కుంటుండగా నాన్న టీ గ్లాస్ అక్కడ పెట్టి, ఒరే మనకి పొలమున్నా వ్యవసాయం రాదు, చదువున్నా ఉద్యోగం వచ్చేలా లేదు, వచ్చిన పనేదో చేసుకుపోవడమే బ్రతకనేరవడమంటే నా ఆంతర్యాన్ని పసిగట్టి ఉపదేశించాడు. ఊరి చివర పెట్రోల్ బంకుకు ఆనుకుని కాటా కొట్టు ఉంది. దాన్ని కాంటా అంటారంట. మా ఊర్లో మాత్రం కాటానే. చిన్నప్పుడు అక్కడ లారీల తూకం ఎందుకో తెలిసేది కాదు. పెద్దయ్యాకే తెలిసింది అక్కడ రకరకాల లోడ్లు తూస్తారని, దాన్ని బట్టే కొనేవాళ్ళు డబ్బు చెల్లిస్తారని. అంటే మార్కెట్లో కూరగాయలు కొన్నట్టే. ఆ తూచిన లెక్క కంప్యూటర్లో చేర్చి బేటా తీసుకోవడం నా పని. ఆ సంగతే ఏదో రహస్యంగా వివరించాడు కాటా యజమాని మూర్తి. నాన్నకు మంచి మిత్రుడు. జీతం దగ్గర మాత్రం కాదు. ఏడు వేలే ఇస్తానన్నాడు. నాకు చాలా తక్కువగా అనిపించింది. అడిగితే పైడబ్బులు ఆశ చూపి నా నోరు మూయించాడు మూర్తి. నేను ఆ రోజు పనిలో దిగిపోయినట్టు లెక్క కట్టాడు. వెళ్లే ముందు కూతుర్ని అత్తవారింటికి వదిలి వెళ్ళేవాడిలా జాగ్రత్త అన్నట్టు చూశాడు నాన్న. సరేనన్నా కళ్ళతోనే. వాళ్ళు వెళ్ళగానే దిగాలుగా మంచం మీద కూర్చున్నా. రేపట్నుంచి శ్రీ సత్యమూర్తి ధర్మకాటానే నా అడ్డా అని తలుచుకుంటే మనసు భారంగా అయింది. ఆ పక్కనే ఓ కొండ, దానిమీద నీళ్ళ ట్యాంక్, కింద పొలాల పచ్చదనంతో మా ఊరు ముచ్చటగా ఉంది. కాసేపటికి నా దృష్టి ఓ వార్త మీద పడింది. దినపత్రిక జిల్లా ఎడిషన్లో మా ఊరి రైతు ఆత్మహత్య వార్త. నిజమే, మొన్నే పంటమ్మినా అప్పు తీరలేదని పొలంలో ఉరేసుకున్నాడు. ఎప్పుడూ చతుర్లాడే మనిషి అలా పోవడం బాధగా అనిపించింది. అసలు పంటమ్మినా అప్పెందుకు తీరదో చదువుకున్నోళ్ళకి అర్థం కాదు. మాకు ఐదెకరాల పొలం ఉంది, కానీ సాగు చేసింది లేదు. ఆ పొలం మా తాతది. ఆయనే వరి, జొన్న లాంటివి వేసేవాడు. ఆయన పోయిన దగ్గర నుంచి ఆ పొలం ఖాళీగానే పడుంది. మా నాన్న తన చదువుకి ఆసక్తికి లంక కుదిరేలా టైలరింగ్ షాప్ పెట్టాడు. కానీ ఏమంత ఎదగలేదు. పండక్కి కుట్టుగూలి లేకుండా బట్టలు కుట్టించుకునే వెసులుబాటు మాత్రం బాగుండేది.
కనీసం నేనైనా ప్రభుత్వ ఉద్యోగం చేస్తే ఊర్లో కాస్త గౌరవంగా ఉంటుందని వాళ్ళ ఆశ, నా ఉద్దేశం కూడా. ఎవరో భుజం మీద తట్టడంతో అటు చూసా. తొలిబేరం ఓ పహిల్వాన్ రూపంలో వచ్చింది. చేతికున్న మూడు ఉంగరాలు ఒత్తుకునేలా తడుతున్నాడు. సుధీర్, తమ్ముడు సుధీర్, ఇప్పుడు లోడొస్తుంది, కొంచెం చూసుకో. నిన్ను చేర్చుకున్నట్టు ముందు ఒక్క మాటన్నా చెప్పలేదు మూర్తి అంటూ సాగదీశాడు. ఇతనేదో గవర్నర్, ప్రతిదీ ఇతనికి చెప్పి చేయాలా? నేను అర్థం కానట్టు చూసా. మీ నాన్న చెప్పాడ్లే, పనంతా నేర్చుకున్నట్టేనా? తనిఖీ అధికారిలా ప్రశ్నించాడు. ఒక్క పూటలోనే నేర్చేసుకుంటా, నాలాంటోడికి ఇది పెద్ద లెక్కేం కాదు, మనసులో మాట బయటికే అనేసా. అతడు పైకి కిందికి చూసి ఊరుకున్నాడు. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. అతను మెడలో బంగారు గొలుసు, షోలాపూర్ చెప్పులతో దర్జాగా ఉన్నాడు. లోడు అతనిదే కాబోలు. తన బడాయి నాకు బొత్తిగా నచ్చలేదు. దాంతో అతన్ని విసిగించాలనిపించింది. వచ్చేదేం లోడు? స్మగ్లింగ్ సరుకు కూడా ఇక్కడ కాటా వేస్తారా? వెటకారంగా అడిగా. నన్ను అరక్షణం చూసి పక్కున నవ్వాడు. తమ్ముడు, ఈ వ్యాపారం గురించి నీకు బొత్తిగా తెలియనట్టుంది. నీతో నాకు చాలా పనుంటుంది. నాతో నీకు బోలెడు లాభం ఉంటుంది. పక్కనే ఉంది చూడు చికెన్ కొట్టు, కోళ్ళ ఆటో, అది తూకానికి వచ్చేది. లారీ లేంది, ట్రక్కు లేంది టాటా ఏసీలతో సహా లోడ్లన్నీ వస్తాయి. రైతులు తెచ్చే మిరప, పత్తి, జొన్న లాంటి పంటల లోడ్లు, బియ్యం, పొట్టు అన్నీ తూకానికి వస్తాయి. టన్నులు క్వింటాల కింద తూచి చెప్తే ఆ వచ్చిన తూకాన్ని బట్టి మేం రైతుల దగ్గర నుంచి కొనుక్కుంటాం అన్నాడు. ఓహో, అంటే నువ్వు బ్రోకర్ అన్నమాట, ఒత్తి పలికాను. అరే, నీ ఆత్రపెల్లి కొడుకు అత్తమెల్ల తాలిగట్టిండంట, అట్లుంది నీ వాలకం. మా సంఘంలో ప్రతివోడు వ్యాపారే. ఇది చాలా పెద్ద బిజినెస్ సుధీరు. ఆ పెద్ద వ్యాపారం ఏంటో తెలుసుకోవాలని కుతూహలం మొదలైంది. అతని పొట్ట మీద తట్టి ఎంత పెద్ద బిజినెస్ అడిగాను. దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టు తలూపి, క్వింటా మిర్చి ఏడెనిమిది వేలుంటుంది. రైతు ఎన్ని క్వింటాలు తెస్తే అన్ని ఏళ్ళు. పంట నాసిరకంగా ఉంటే ఐదు వేలే. దాన్ని మేం బాంబే, కలకత్తా, చెన్నై, బెంగళూరు అన్ని మార్కెట్లకు అమ్ముతాం. మా స్కూల్ మాస్టర్ కన్నా వివరంగా చెప్పాడు. దేశమంతా చేసేదంటే పెద్ద వ్యాపారమే. అతని మీద చిరాకు పారిపోయి గౌరవం పుట్టింది. ఈ వ్యాపారం చేస్తే దెబ్బకు స్థిరపడిపోవచ్చనిపించింది. మరి మీకెంతొస్తాయి? ఆయన ఉంగరాల వైపు చూస్తూ అడిగాను. మనం రైతుల దగ్గర తెగ్గొట్టేదాన్ని బట్టి, పై మార్కెట్లో అమ్మేదాన్ని బట్టి ఉంటుంది. అయినా అన్నప్రసన్న రోజే వోడ్కా విస్కీలు ఎందుకులే నీకు, పని కాని అంటూ తన కిటుకులు దాచిపెట్టేశాడు. అతను ఊర్లోనే పేరున్న దళారట. పేరు రమణ. అతను చెప్పిన దాన్ని బట్టి రైతుల వ్యాపారం తొంభై శాతం నా కొట్టు కిందే జరుగుతోంది. ఎప్పుడు చదువు, కాలేజు, ప్రభుత్వ ఆఫీసులు, బ్యాంకుల గురించే తెలిసిన నాకు ఈ వ్యాపారం, దాని స్థలం, దళారులు అన్నీ ప్రత్యేకంగానే అనిపించాయి.
మధ్యాహ్నం భోజనం చేస్తుండగా లోడ్ లారీ వచ్చింది. మిర్చి సీజన్ కావడంతో మిరప పంటే ఎక్కువగా వస్తుందట. దగ్గరకొచ్చి మూడెకరాల పొలం రమణన్నా అన్నాడు రైతు మర్యాద కనబరుస్తూ. అంటే అరవై క్వింటాలుండొచ్చు నోటి తూకం వేసేశాడు రమణ. నేను కాటా మిషన్ దగ్గరికి వెళ్ళబోతుంటే వెంటనే ఎదురొచ్చి మీ ఓనర్ చెప్పిందేం చేశావు అంటూ లోపలికి తీసుకొచ్చాడు. నేను అయోమయంగా చూశాను. రమణ గుసగుసగా చెప్పడం మొదలుపెట్టాడు. కాటా ఒక ఐదు టన్నులు మైనస్లో పెట్టు. ఆ మాటకు నేను బిత్తరపోయిన సంగతి అతనికి అర్థమవుతూనే ఉంది. ఇది మాకు మామూలే తమ్ముడు, ఒక్కోసారి చదువు కన్నా తెలివే ఉపయోగపడుతుంది. ఆ రెంటికి తేడా నేనెప్పుడూ ఆలోచించలేదు. ఉపదేశం కొనసాగించాడు. నల్లకోడైనా తెల్లగుడ్డే పెట్టుద్ది. నువ్వెంత చదువుకున్నా ఇక్కడిదే చెయ్యాలా. ఇంతకు ముందున్న కుర్రాడు జమ్మున అందుకొని చేసేవాడు. క్వింటాకి వందిస్తా. అతనికి కూడా అంతే ఇచ్చా. పనిలో ఒడుపు చూపించాలా, లేకపోతే కష్టం అని నన్ను ఒప్పించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ మొదటి మాటకే నాకంతా అర్థమైంది. రైతు చాలా ఆత్రంగా చూస్తున్నాడు. రమణ వెనక నుంచి హస్తం చూపిస్తున్నాడు. సరేనంటూ పనిలో దిగిపోయా. కాటా మిషన్ని న్యూట్రల్లో కాకుండా మైనస్ వైలో పెడితే అది రైతు తెలుసుకోలేడు. అంతే, తూకంలో అరవై కాస్త యాభై ఐదు క్వింటాలే చూపిస్తుంది. రమణ యాభై ఐదుకే రేటు కట్టి తీసుకున్నాడు. తను ఊహించినంత రానందుకు రైతు అసంతృప్తి చెందినా పెద్ద బాధ లేకుండా డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు. మిగతా ఐదు క్వింటాలు రమణ వేరుగా అమ్ముకుంటాడు. గోరంత కష్టం లేకుండా సంపాదిస్తాడు. చివరగా నాకు క్వింటాకి వంద చొప్పున ఐదు వందలు గిట్టుబాటైంది. దెబ్బతో పై డబ్బులేంటో వాటి మర్మమేంటో తెలిసొచ్చింది. అప్పన్నుంచి ప్రతిరోజు ఇదే పద్ధతి అమలు చేశాను. సీజన్లో రోజు పది లోడ్ల దాకా తూస్తాను. అంటే ఒక్క రోజులో రెండు వేల దాకా వస్తాయి. నెలలో మొత్తం పై రాబడి చూస్తే జీతం మీద మూడు రెట్లు ఎక్కువొచ్చింది. ఉద్యోగంలో చేరిన మొదటి నెలే పైన ఇరవై దాకా వచ్చాయి. ఈ కిటుకులు నాన్నకు తెలుసో లేదో గాని ఇల్లు సాఫీగా గడుస్తున్నందుకు సంతోషంగానే ఉన్నాడు. నేను ఆశ్చర్యపోయింది మాత్రం ఊర్లో నన్ను పనికి మాలినోడు అన్న నోర్లు ఇప్పుడు పనిమంతుడని మెచ్చుకుంటున్నందుకే. నెలలు డబ్బుల్లో పడి దొర్లుతున్నాయి. ఇలాగైతే ప్రభుత్వ ఉద్యోగానికి డబ్బులు బాగానే పోగు చేయొచ్చు. అసలు ఈ దళారీ అవతారం ఎత్తితే ఉద్యోగమే అక్కర్లేదు. బంగారు గొలుసులు, ఉంగరాలు, దర్జా జీవితం కోసం రమణ దగ్గర వ్యాపార మెలకువలు వంటబట్టించుకోవడం మొదలుపెట్టాను. అది అతనికి నచ్చక ఒకరోజు గట్టిగానే కసిరాడు. నాకు మండిపోయింది. అతని వంక సూటిగా చూస్తూ, నీది మరీ భలే మోసప్పనన్నా, ఇంత బాహాటంగా ఎవడూ దోచుకోడు అన్నాను. అతడు రెండు నిమిషాలు నా వైపు తీక్షణంగా చూసి నవ్వాడు.
నేను జ్ఞానబోధకు సిద్ధమైపోయాను. రమణ మొదలుపెట్టాడు. చూడు తమ్ముడు, ఈ పనే కాదు ఏ పనైనా తూకమంటే మోసమే. చిన్న పచారీ కొట్టోడు కూడా నువ్వు కిలో అడిగితే తొమ్మిది వందల గ్రాములే ఇస్తాడు. చికెన్ కొట్టైనా కూరగాయలు కొట్టైనా ఎక్కడైనా అంతే. ఇప్పుడు ఈ ఎలక్ట్రానిక్ మిషన్లు వచ్చినాక ఇంకా ఈజీ అయిపోయింది. కింద సిస్టంలో ఓ నెంబర్, పైన ఓ నెంబర్. బ్రతకడం నేర్చుకోవాల తమ్మే. దాన్ని బట్టి నేను ప్రచారీ కొట్లో ఎన్నిసార్లు మోసపోయానో తలుచుకొని నిట్టూర్చాను. మధ్యాహ్నం పేపర్లో ఆర్ఆర్బీ ప్రకటన చూస్తుండగా ఇస్మాయిల్ వచ్చాడు. కోళ్లలోడులో కోత వేసినందుకు రెండు కోళ్లు సమర్పించాడు. అవి తీసుకుని రమణ బైకేసుకుని ఇంటికెళ్లాను. ఒక్కసారి రెండు కోళ్లు తేవడంతో ఆశ్చర్యానందంతో దిష్టి తగిలిద్దిరా అంటూ వాటిని తీసుకెళ్లి ఓ మూల కప్పెట్టింది అమ్మ. ఆర్ఆర్బీ నోటిఫికేషన్ పడింది, దరఖాస్తు చెయ్యాలి అన్నాను నాన్నతో. ఆయన ముభావంగా ఉండడం చూసి ఇప్పుడొద్దంటాడేమో అనుకున్నా. పొద్దుట బ్రోకర్ ఫోన్ చేశాడు. పొలానికి మంచి బేరం వచ్చింది, డబ్బులన్నీ ఒకేసారి ఇస్తామన్నారు, మాట్లాడొచ్చా, సాయంత్రంలోపు పనైపోతుందిలే హీనస్వరంతో భరోసా ఇచ్చా. రిజిస్ట్రేషన్ పూర్తయితే ఇక ఈ కాటాకి రానక్కర్లేదు. హాయిగా ఊపిరి పీల్చుకొని ఉత్సాహంగా వచ్చాను. సాయంత్రం ఇంటికి బయలుదేరుతుండగా రమణ ఫోన్ చేసి అర్జెంట్ పనుంది ఉండమన్నాడు. సరేనని ఆగిపోయా. కాసేపటికి ఓ ఆటో మా కొట్టు దగ్గరికి వచ్చి ఆగింది. అందులోంచి ఓ యాభై ఏళ్ళాయన దిగాడు. బాగా బక్కచిక్కి రైతు అని వెంటనే గుర్తుపట్టేలా ఉన్నాడు. వయసుకు మించిన ముడతలు ముఖంలో, పంట తెస్తున్న ఉత్సాహం కనిపిస్తోంది. లారీల్లో తెచ్చిన వాడి మొహంలో కూడా ఈ కల కనపడదు. నా దగ్గరికొచ్చి నా బస్తాలు కొంచెం అంటూ నసిగాడు. చూస్తే లోపల మూడు బస్తాలే, ఓ క్వింటా ఉంటాయేమో. నాకు నవ్వొచ్చింది. అంత తక్కువ నేనెప్పుడూ తూచలేదు మరి. నాకన్నా ముందే రమణ చికాకు పడ్డాడు. ఇలాంటివేం చూస్తాం, రూపాయి లాభం ఉండదు అంటూ. అది నిజమే. ఒక బస్తాని పట్టుకొని చూసి ఇవి సత్తుకాయలు, పనికిరావు అని కసిరాడు. ఆ మాటతో రైతు పిడుగు తాకిన చెట్టులా అయ్యాడు. బ్రతిమాలుతున్న స్వరంతో ఒక ఎకరంలో వేసిన ఇత్తనాలు బాలేవు, పంటంతా పోయింది, మిగిలిన దాంట్లో మంచియే వేసుకొచ్చిన, కావాలంటే రంగు చూడయ్యా, కాయలు చేతికివ్వబోయాడు. కాయల గురించి నాకు చెప్పమాకు శేషయ్య, అల్లమంటే తెలీదా, బెల్లంలాగా పుల్లగుంటాది అన్నాడంట నీలాంటోడు. రమణ దెప్పి పొడిచాడు. కొమ్మలనే కాయలని చెప్పి అమ్మగల సమర్థుడు వాడు. ఎవరినైనా ఏమార్చగలడు, దేన్నైనా లాభంగా మార్చగలడు. మరోవైపు ఆటోవాడు తన బాడుగా ఇమ్మంటూ రైతుని తొందర పెడుతున్నాడు. రైతు రమణని బ్రతిమాలుతున్నాడు, అయ్యా ఏదో ఒక రేటుకు తీసుకోండయ్యా అని. దేశంలో దీనత్వమంతా అతని గొంతులోనే ఉంది. రమణ పక్కకెళ్ళి సిగరెట్ ముట్టించాడు. రైతుని అతని దగ్గరికి వెళ్ళాలో లేదో అర్థం కాలేదు.
కసురుతాడని కాబోలు. చెమట తుడుచుకుంటూ నా వైపు చూసి, ఈసారి అప్పు కూడా తీరేది లేదు. సచ్చులు పుచ్చులన్నీ ఏరి మంచికాయలే వేసుకొచ్చిన. ఇల్లిల్లు తిరిగి అమ్మే ఓపిక లేదు. మా అమ్మాయిలిద్దరూ కాలేజీకి సైకిల్ మీద పోవాలని ఒకటే పోతున్నారు. వాళ్ళు ఆ మూల మీదున్న కాలేజీకే రావాలా. బస్సు టైంకి రాదు. ఇదేమో చాలా దూరం, ఇబ్బంది అయిపోతాంది దిగులుగా అన్నాడు. పంట పోయినందుకు కాదు, పిల్లలకు సైకిల్ గురించే ఆయన బాధంతా. నమ్ముతావో లేదో, పోయిన నెలలో మేం మొదటిసారి బియ్యం కొనుక్కోవాల్సొచ్చింది. గొంతు పూడుకుపోయింది. నాకు ఎన్నడూ స్పృహకు రాని రైతు సమస్యలివి. సిసలైన రైతు బియ్యం పండిస్తాడు తప్ప కొనడానికి ఇష్టపడడా? అతని మీద జాలి కలిగింది. తొందరగా తూకమెయ్యాలి, వాడు రేటు కొయ్యకుండా ఉంటే బాగుణ్ణు అని పనిలో చేరాక తొలిసారి రైతు పక్షాన అనుకున్నాను. కనీసం సైకిల్ ఖర్చులన్నా రావాలనిపించింది. ఆటోవాడు నేను వెళ్ళిపోవాలి, డబ్బులివ్వు అని తొందర పెడుతున్నాడు. ఒక్క రెండు నిమిషాలు ఓపిక పట్టు బ్రతిమాలి నా వైపు చూశాడు రైతు. నేనాయన్ని రమణ దగ్గరికి వెళ్ళమని సైగ చేశాను. గబగబా వెళ్ళి బ్రతిమాలడం మొదలుపెట్టాడు. ఆ స్వరానికి రమణ మనసు కరిగినట్టుంది. కదిలాడు. నేను ఆత్రంగా తూకానికి సిద్ధమైపోయాను. తూకమేం అక్కర్లేదులే, ఈ సత్తుకాయలు దండగా, ఇందా విసుక్కుంటూ ఓ నూట యాభై తీసి ఆ రైతు చేతిలో పెట్టాడు. ఆ అవాక్కయ్యాను రైతులాగే. మారు మాట్లాడకుండా ఆ నోట్ల వంక చూస్తూ తీసుకున్నాడు బక్క రైతు. క్వింటా ఐదు వేలకు తక్కువ ఎప్పుడూ పోలేదు. అవి సత్తుకాయలన్న ముద్ర పడ్డాయి కదా, ఎవరికీ అమ్మలేడు. అలా పనికిరాక పారేసుకునే కాయలు చాలానే ఉంటాయి. ఆ రైతు ఇప్పుడేం చేస్తాడో ఆసక్తిగా చూస్తున్నాను. చేతిలో ఉన్న ఆ నూట యాభైతో ఆటో దగ్గరికెళ్ళాడతను. కుతూహలంతో నా నొసలు ముడిపడ్డాయి. ఆటోవాడు రైతుకు యజమానిలా చిరాకు పడుతున్నాడు. ఆ నూట యాభై వాడి చేతిలో పెట్టాడు. తువాలు భుజం మీద వేసుకుని సూర్యుడు అస్తమించిన వైపు దీనంగా నడక సాగించాడు. వాళ్ళ ఊరు గురిజేపల్లి, నాలుగు కిలోమీటర్లు. నడిచే వెళ్తాడేమో. నా గుండె బరువెక్కింది. ఆ అడుగులు చూస్తుంటే సైకిల్ అడిగిన ఆయన పిల్లలు గుర్తొచ్చారు. నాన్న సైకిల్తో వస్తాడని ఇంట్లో ఆశగా ఎదురు చూస్తుండొచ్చు. మనసు చివుక్కుమంది. ఆ రైతు ఇన్ని నెలలు కష్టపడితే ఒక్క పూట తిండికి కూడా రాలేదు. ఉన్నట్టుండి మొన్న ఉరేసుకున్న రైతు గుర్తొచ్చాడు. ఇప్పుడు ఈ రైతేం చేయబోతాడో? విత్తనాల దగ్గర రమణలే, మార్కెట్లోనూ రమణలే. ఇదన్నమాట అసలు కారణం. రమణ ఆ బస్తాలు నా కొట్టు లోపల పెట్టించాడు. బస్తాలోని మిరపని చూసి సంతృప్తిగా నవ్వుకున్నాడు. తన సహాయకుడికి ఫోన్ చేసి వాటిని తీసుకుపోవడానికి రమ్మన్నాడు. ఏడు వేలకు తక్కువ కాకూడదు అతన్ని హెచ్చరించాడు. నేను అదిరిపడ్డాను. ఈ మూడు బస్తాలతో రమణకు నాలుగు వందల రెట్లు లాభం.
కృషితో నాస్తి దుర్భిక్షం అన్నమాట ఆ రైతుకు మాత్రం వర్తించదు. అతనికే కాదు, రమణ దగ్గరకొచ్చే ఏ రైతుకు వర్తించదు. ఎన్నో ఆశలతో వచ్చిన రైతు కుదేలయ్యేది ఇచ్చోటనే. అదృష్టం బాగుంటే మొహాన నవ్వు పులుముకునేది ఇచ్చోటనే. చేసిన పని కన్నా పదింతల లాభపడేవాడు దళారి. ఇక ఈ వ్యాపారంలో ఎప్పుడూ నష్టపోనివాడు ఎవరంటే నేనే. ఇక్కడ ఎందరి కష్టాల్ని చూశానో, ఇందులో నా వాటా ఎంత? కడిగేసుకోగలిగినంత. నా హృదయానికి ఈ రైతు కల్తీలేని పురుగు మందు కొట్టి వెళ్తున్నాడు. చీకటి పడేలోపే ఇంటికి ఫోన్ చేయాలి. పొలం అమ్మొద్దని నాన్నకు చెప్పాలి. మర్నాడు పొద్దున్నే నాకన్నా ముందే టాటా ఏస్లో ఇరవై బస్తాలతో దిగాడు మరోపక్క రైతు. ఆయన మొహంలోనూ నిన్నటి దీనరైతే కనిపిస్తున్నాడు. నాలో రేగిన అలజడి ప్రపంచ రైతులంతా నాకు ఆయనలాగే కనిపిస్తారేమో. బస్తాలు మరిన్నే ఉన్నాయి కాబట్టి రమణ తూకం వేయిస్తాడన్న ఆశ కలిగింది. రమణ నా వైపు చూశాడో లేడో వెంటనే కాటా దగ్గరికెళ్ళి న్యూట్రల్ నుంచి ప్లస్ టూలో పెట్టాను. ఇన్ని నెలల తప్పులు దిద్దుకునే అవకాశం దొరికింది. రమణ ఈ విద్యలో పండిపోయాడు. అయితేనేం నేను సరిగ్గా ఉంటే నన్నేమీ ప్రశ్నించలేడు. ఎందుకంటే ఊర్లో ఇదొక్కటే కాటా. దళారి ఎప్పట్లాగే రెండు వేలు చూపించాడు. నేను రెండు వేలు చూపించాను. దళారి మెచ్చుకోలుగా నవ్వాడు. నేను నవ్వలేదు. ఈసారి మోసపోయేది రైతు కాదు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.